ఇక ఏపీలోనూ వేసవి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. పగటి ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. ఎండ వేడితో పాటు వడగాల్పులు కూడా తోడవడంతో మధ్యాహ్నం బయటకు రావాలంటేనే ప్రజలు భయపడిపోతున్నారు. ముఖ్యంగా ఏపీలో తీవ్రతకు సంబంధించి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. రాష్ట్రంలో ఇవాళ 89 మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తాయని, 208 మండలాల్లో సాధారణ వడగాల్పుల ప్రభావం ఉంటుందని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల ఉష్ణోగ్రతల స్థాయి పెరుగుతోంది అన్నారు విపత్తుల నిర్వహణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్. ఇప్పటికే 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్టుగా తెలిపారు. ఏప్రిల్ మే నెలలో ఉష్ణోగ్రతలు భారీగా పెరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. సమ్మర్లో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్న విపత్తుల నిర్వహణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్తో మా ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
ఎండల తీవ్రత పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో కూడా అప్రమత్తత ప్రకటించారు. విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు మన దగ్గర ఉన్నారు. 47 మండలాల్లో ఈ రోజు కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుందని అలర్ట్ చేశారు. ప్రస్తుతం రాబోయే ఏప్రిల్ మే నెలలో ఎండల తీవ్రత ఎలా ఉంటుంది, ప్రజలు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి వివరించడానికి మన దగ్గర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి ఫిబ్రవరి నుంచే ఈసారి ఎండల తీవ్రత పెరిగింది, ఏంటి సార్ కారణం?
2024తో పోల్చుకుంటే సో ఉష్ణోగ్రతలు కూడాను పెరిగే అవకాశం ఉంది. ఈసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నాను సుమారుగా మనం చూసుకుంటే 1 డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు కూడాను సో ఎండలు పెరిగే అవకాశం ఉందండి.
ఇప్పుడు మార్చి నెలాఖరు నాటికే దాదాపు 40 డిగ్రీలకు పైగా నమోదవుతున్న పరిస్థితి. అంటే రేపు రాబోయే ఏప్రిల్ మే ఎండాకాలం అంటే ఏప్రిల్ మే అనుకుంటా, అప్పుడు ఎలా ఉండే అవకాశం?
మార్చి 13వ తారీఖు నుండి మనం చూసుకుంటే 2025 సంవత్సరంలో మనకి 40 డిగ్రీలు దాటి ఇప్పుడు మనకి ఏంటంటే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో ముఖ్యంగా చూసుకుంటే ఉష్ణోగ్రతలు నమోదయ్యి ఏరియాస్ కూడా చూసుకుంటే ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే సెంట్రల్ కోస్టల్ ఏదైతే ఉందో ప్రకాశం డిస్ట్రిక్ట్ నుండి తీసుకుంటే సెంట్రల్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్ మనకి ఏవైతే ఉన్నాయో నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో కొంచెం తక్కువగా నమోదవుతున్నాయి. బట్ సెంట్రల్ కోస్టల్ డిస్ట్రిక్ట్లో అయితే మాత్రం మనకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నాయి.
మరి ఇప్పుడు ఈ పెరుగుతున్న ఉష్ణోగ్రత నేపథ్యంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అందరికీ కూడాను అప్రమత్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మేము డిపార్ట్మెంట్ వారీగా అంటే అందరికీ కూడా ప్రజలందరికీ కూడాను ఎవరైతే ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంటుందో, ఉదాహరణకి ఉపాధి హామీలో సో వేస్ట్ సేకర్స్ బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాగే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్లో అక్కడ ఏంటంటే ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు, అలాగే వ్యవసాయం చేసుకునేవారు, ఈ రకంగా ఎవరైతే ఉన్నారో, అలాగే మనకి ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు కంపల్సరీ రోజు పనిచేయాల్సిన వాళ్ళు. ఇటువంటి వాళ్ళకి మేము ఏం చెప్తున్నాం అంటే ఉదయం 6, 6:30కు వచ్చి 10:30 or 11 o'clock complete చేసుకోమంటున్నాము. అలాగే మధ్యాహ్నం వచ్చేటప్పటికి 3:30 తర్వాత బయటకు రమ్మంటున్నాం. ఆర్ 4 o'clock వచ్చి 7 o'clock వరకు చేసుకోమంటున్నాం. నిన్న మనం ఇచ్చింది ఎస్. సో దీనికి సంబంధించి ఏంటంటే గతంలో మనం పిడుగులు పడడానికి ఈ మెసేజ్ మనం పంపిస్తాము. అట్ the same time ఇప్పుడు ఎండ తీవ్రతకు వచ్చేటప్పటికి నిన్న 11:50కి మనం పంపించాము.
వచ్చేటప్పటికి ఎండ తీవ్రత, వడగాల్పులకు గురి కాకుండా తలకి టోపీ పెట్టుకోవాలి, రుమాలు కట్టుకోవాలి, గొడుగును ఉపయోగించాలి. ఎక్కువగా మంచినీరు, మజ్జిగ, గ్లూకోజ్, నిమ్మరసం, కొబ్బరి నీరు, ORS త్రాగవాలి. ఇది మా సంస్థ తరపున ఇది పంపించడం జరుగుతుంది.
మీద వాతావరణంలో వచ్చిన మార్పుల నేపథ్యంలో ఆ ఎండ తీవ్రత పెరుగుతుంది. ఏప్రిల్ మే నెలలో మరింతగా ఉష్ణోగ్రత శాతం పెరిగే అవకాశం ఉంది. ఆ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఆ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు పేర్కొంటున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో జయరాజ్, 10 TV, Amaravati.